ఈ వీరుడు గురించి పాకిస్తాన్ వాళ్ళు చెప్పేదాకా భారత్ కు తెలియలేదు. ఆపరేషన్ సింధూర్ లో భాగంగా భారత్ టార్గెట్ చేసిన పాకిస్తాన్ ఎయిర్ బేస్లలో సర్గోదా ఒకటి. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ వార్ టైంలో భారత్ సర్గోదాపై దాడి చేసింది. ఆ టైంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి చెందిన అజ్జమడ బోపయ్య దేవయ్య గారు వీరోచితంగా పోరాడి యుద్ధ భూమిలో వీరమరణం పొందారు. కర్ణాటకకు చెందిన దేవయ్య గారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో చేరారు. So nineteen sixty five war జరుగుతున్న టైంలో బ్యాకప్ లో ఉండాల్సిన దేవయ్య గారు లాస్ట్ మినిట్ లో బ్యాటిల్ ఫీల్డ్ లోకి ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. సర్గోదాను ధ్వంసం చేసి తిరిగొస్తున్న దేవయ్య గారి విమానాన్ని పాకిస్తాన్ పైలట్ లెఫ్టినెంట్ హుస్సేన్ అడ్డుకున్నాడు.
అంజాద్
దేవయ్య గారి దగ్గరున్న old model Dassault Mystère four తో వీరోచితంగా పోరాడి హుసేన్ తో ఉన్న F one zero four advanced fighter jet ను కూల్ చేశాడు.
అంజాద్
ఈ ఫైట్ లో దేవయ్య గారి విమానం కూడా డ్యామేజ్ అయ్యి కూలిపోయింది. ఆ తర్వాత దేవయ్య గారి ఆచూకీ దొరక్కపోవడంతో మిస్సింగ్ ఇన్ యాక్షన్ గా నమోదు చేశారు. చివరికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పాకిస్తాన్ పైలట్ హుస్సేన్ ఒక ఇంటర్వ్యూలో దేవయ్య గారి ధైర్యాన్ని, పోరాటాన్ని వివరించాడు.
అంజాద్.
దాంతో దేవయ్య గారు చేసిన పోరాటం ప్రపంచానికి తెలిసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దేవయ్య గారు మరణించిన ఇరవై మూడేళ్లకి భారత ప్రభుత్వం మహావీర చక్ర అవార్డుతో సత్కరించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హిస్టరీలో మరణాంతరం ఈ అవార్డు పొందిన ఏకైక అధికారిగా దేవయ్య గారు నిలిచారు.